Welcome to my channel. Cine పరిశ్రమలో స్టార్డమ్ కోసం యాక్టర్స్ ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తూ ఉంటారు. కొంతమంది అయితే దశాబ్దాలుగా ప్రయత్నించినా కూడా స్టార్డమ్ రాదు. కానీ మరికొంతమందికి రాత్రికి రాత్రే కొంతమంది స్టార్స్ అయిపోతారు. సినీ పరిశ్రమలో నిలదొక్కుకోవాలంటే టాలెంట్ తో పాటు కాస్తంత అదృష్టం కూడా ఉండాలి. అలా లేటెస్ట్ గా bollywood లో ఓ చిన్న సినిమాతో రాత్రికి రాత్రే క్రేజీ హీరోయిన్ గా అయిపోయింది ఈ హీరోయిన్. జూలై ఎయిటీన్త్న bollywood లో రిలీజ్ అయిన saiyaara movie ప్రెజెంట్ ఫ్యాన్స్ ని ఫిదా చేస్తుంది. కంప్లీట్ యూత్ఫుల్ ఎంటర్టైనర్ గా వచ్చిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద మంచి కలెక్షన్స్ కూడా కలెక్ట్ చేస్తుంది. రిలీజ్ అయిన మూడు రోజుల్లోనే ఎనభై కోట్లకు పైగా కలెక్షన్స్ తో ట్రేడ్ వర్గాలను కూడా సర్ప్రైజ్ చేస్తుంది. థియేట్రికల్ రన్ ముగిసేసరికి సినిమా ఎన్ని కోట్ల కలెక్షన్ వస్తుందోనని ఇంట్రెస్ట్ కూడా క్రియేట్ అయింది. ఇక సూపర్ స్టార్ మహేష్ బాబుతో పాటు టాలీవుడ్ నుంచి bollywood దాకా చాలా మంది స్టార్స్ కూడా ఈ సినిమా మీద ప్రశంసలు కురిపిస్తున్నారు. ఇక యష్ రాజ్ ఫిల్మ్స్ బ్యానర్ మీద ఆషికీ టూ ఫేమ్ మోహిత్ సూరి దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా సయ్యారాను తెరకెక్కించారు. Bollywood star heroine Ananya Panday brother అయిన ahaan panday ఇంకా Aneet Padda హీరో హీరోయిన్ గా వర్క్ చేశారు. ఆదిత్య చోప్రా ఇంకా అక్షయ్ విధాని ప్రొడ్యూసర్ గా వర్క్ చేశారు. ఇక ఈ సినిమాతో ఇరవై రెండేళ్ల Aneet Padda రాత్రికి రాత్రి
ఓవర్ నైట్ స్టార్.
మారిపోయారు. నెటిజన్స్ కూడా ఆమె గురించి చాలా బాగా వెతుకుతున్నారు. ఇక నేషనల్ క్రష్ అంటూ పొగిడేస్తున్నారు. saiyaara హిట్ అయిన నేపథ్యంలో అనీత్ అసలు ఎవరు, ఏం చదువుకుంది, తన బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఇలా ఎన్నో క్వశ్చన్స్ ని గూగుల్లో సెర్చ్ చేసేస్తున్నారు. పంజాబ్లోని అమృత్సర్లో Aneet Padda పుట్టారు. Delhi university related D U Jesus and Mary college నుంచి హ్యుమానిటీస్ లో గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసింది. తర్వాత మోడలింగ్ లోకి దిగిన అనీత్ కు సలాం వెంకీ సినిమాలో అవకాశం దొరికింది. చిన్న సినిమాలో క్యారెక్టర్ రావడంతో గుర్తింపు అయితే దొరకలేదు. కానీ ఆ తర్వాత బిగ్ గర్ల్స్ don't క్రైలో కీ రోల్ ని ప్లే చేసింది ఈ అమ్మాయి. ఇక సలాం వెంకీలో క్యారెక్టర్ సరిగ్గా రాకపోయినా అనీత్ అందం, looks, screen presence Bollywood makers దృష్టిలో పడేలా చేసింది. సయారాను ప్లాన్ చేసే టైంలో ఈ హీరోయిన్ పాత్ర కోసం మోహిత్ సూరి ఆడిషన్స్ కలెక్ట్ చేయగా ఇందులో అనీత్ కూడా ఛాన్స్ కొట్టేశారు. కట్ చేస్తే సయారాలో ఆమె అందం, అభినయానికి ప్రేక్షకులు ఫిదా అవుతున్నారు. ఈ సినిమా బ్లాక్ బస్టర్ వైపు ప్రయాణిస్తుండగా bollywood లో బడా నిర్మాణ సంస్థలు అనీత్ ఇంటికి క్యూ కడుతున్నాయి. ఎందుకు? నెక్స్ట్ ప్రాజెక్ట్స్ కోసం. సో నెక్స్ట్ కూడా అనీత్ ను తమ పక్కన హీరోయిన్ గా తీసుకోవాలని యంగ్ హీరోలు కూడా కోరుకుంటున్నారట. సో చూస్తుంటే రాబోయే రోజుల్లో Aneet Padda bollywood లో గట్టిగా తన టాలెంట్ చూపించబోతుందని అర్థమవుతుంది. మరి మీరేమంటారు? ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ టు our channel.